అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి 21వ విడత, అలాగే అన్నదాత సుఖీభవ రెండో విడతకు సంబంధించినటువంటి 7000 రూపాయలను విడుదల చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చాయి. మరి యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీ ఖాతాల్లోకి ఆల్రెడీ ప్రభుత్వం అయితే డబ్బులను అయితే విడుదల చేస్తూ ఉందన్నమాట. మరి ఇప్పటికే డబ్బులు తొలి విడత డబ్బులను గత ఆగస్టు నెలలో రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మరి తాజాగా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత 7000 రూపాయలను విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు కొన్ని పనులు చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే సూచిస్తూ ఉంది. మరి ఈ యొక్క పనులను ఎలా చేసుకోవాలి, ఏం చేసుకుంటే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత 7000 రూపాయలు రావడం జరుగుతుంది, ఏ రైతులకు ఈ రెండో విడత 7000 రూపాయలు వస్తాయి, ఏ రైతులకు రెండో విడత 7000 రూపాయలు రావు, మరి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు డబ్బులు వస్తాయనే విషయాన్ని మీకు నేను క్లియర్గా తెలియజేస్తాను. ఇలాగే ఇప్పటికే మనకు అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు దాదాపు 5.5 లక్షల మందికి జమ కాలేదని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి 5.5 లక్షల మందికి కూడా ఈ తొలి విడతతో పాటు రెండో విడత డబ్బులను కూడా ఒకేసారి 14,000 రూపాయలను వేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి దీంతో పాటుగా కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో కౌలు రైతులందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ వారి ఖాతాల్లోకి వారికి కూడా మనకు 14,000 రూపాయలనైతే అందజేయబోతోంది. మరి ఏ రైతులకు పైసలు వస్తాయి, ఏ రైతులకు పైసలు రావు, మరి రైతులు ఏం చేయాలి, ఈ డబ్బులు పొందాలంటే మనం ఎలా అప్లై చేసుకోవాలి, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, మొత్తానికి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తున్నారు అని చెప్పేసి ఇక్కడ మనం క్లారిటీగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. అలాగే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. వీడియోను లైక్ చేయడమే కాకుండా అలాగే షేర్ కూడా చేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. తప్పకుండా మరిన్ని అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకాలకు సంబంధించి దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మరి 20,000 రూపాయలను కూడా ఒకేసారి కాకుండా విడతల వారీగా అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయి ఇక తొలి విడతలో అంటే 3 విడతల్లో ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ 3 విడతల్లో కూడా తొలి విడతలో 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు, మూడో విడతలో 6,000 రూపాయలు, ఇట్లా 3 విడతల్లో 20,000 రూపాయలను అందించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుని గత ఆగస్టు నెలలో రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఈ తొలి విడత డబ్బులను అయితే ప్రభుత్వం అయితే మనకు విడుదల చేయడం జరిగింది. ఈ తొలి విడత కింద రైతులకు అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా 7,000 రూపాయలనైతే ప్రభుత్వం మనకు అందజేయడం జరిగిందనమాట. మరి రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ రైతుల ఖాతాల్లోకి మనకు డబ్బులను అయితే వేస్తూ ఉంది. ఇప్పటికే రైతులంతా కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడం జరిగింది. అలాగే మనకు తొలి విడతలో అప్లై చేసుకున్నటువంటి రైతులందరికీ కూడా మనకి రెండో విడతలో డబ్బులు వేయడానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందనమాట. మరి తొలి విడతలో వెబ్ల్యాండ్లో వివరాలు నమోదు కానటువంటి 5,50,000 మంది రైతులకు ఏపీ ప్రభుత్వం ఇప్పుడు ఈ రెండో విడతలో తొలి విడత 7,000 రూపాయలు, రెండో విడత 7,000 రూపాయలు, మొత్తం 14,000 రూపాయలను ప్రభుత్వం వేయబోతున్నట్లు కూడా మనకి ఇక్కడ అప్డేట్ అయితే ఇచ్చింది. ఒకేసారి 14,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత డబ్బులను అయితే తీసుకోండి. మరి ఈ యొక్క ఎవరైనా అప్లై చేసుకున్నటువంటి రైతులు ఉంటే అప్లై చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉంటే ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ మీరు చేయాల్సి ఉంటుంది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ఖచ్చితంగా మీరు అప్డేట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అప్డేట్ చేసుకున్నటువంటి రైతులకు జాబితా అనేది విడుదల చేస్తారు. ఈ జాబితాలో కనుక రైతుల పేర్లు కనుక ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. మరి ఇక ఈ యొక్క అప్లై చేసుకున్న తర్వాత మీరు మీ యొక్క డబ్బులు రావాలంటే మీరు అర్హుల లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవడానికి annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు now your status అని చెప్పి ఉంటుంది. ఆ now your status పైన క్లిక్ చేసి మీరు యొక్క పథకానికి సంబంధించినటువంటి జాబితాలో మీ పేరుందా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి జాబితాలో పేరుందా లేదో చెక్ చేసుకోండి. జాబితాలో పేరుందనుకోండి మీకు అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే వచ్చేస్తాయి. అదేవిధంగా పిఎం కిసాన్ జాబితాలో కూడా మీరు పేరు చెక్ చేసుకోవాలి. pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు బెనిఫిషరీ లిస్ట్ ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీరు యొక్క జాబితాలో పేరుందా లేదో చెక్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా రెండు విధాలుగా కూడా మీరు చెక్ చేసుకుంటే మీ జాబితాలో మీ పేర్లు కనుక ఉంటే మీ అర్హతలను బట్టి మీకు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు మీ ఖాతాల్లోకి మీ యొక్క డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకుని జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి.
మీకు పైసలు జమ అయ్యేటువంటి అవకాశం ఉంది. అంతే తప్ప మీరు ఒకే విధంగా అప్లై చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఎక్కువ పైసలు అయితే రావు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ముందుగా మీ యొక్క రైతు సేవా కేంద్రాల్లోని ఏఈఓ గారిని కలిసి ఈ పిఎం కిసాన్ పథకానికి అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవాలి. మీ పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank ఖాతా జిరాక్స్, ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఈ ఫోన్ నెంబర్ కూడా మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా బ్యాంకుకు అలాగే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ ఉంటే చాలా మంచిదన్నమాట. ఈ విధంగా మీరు ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి సంబంధించి అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత మీ అర్హతలు పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క పథకంలో చోటు అనేది కల్పిస్తుంది అనమాట. మరి ఈ యొక్క లిస్టులో మీ పేర్లు కనుక వచ్చాయంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి జాబితాలో మీ పేరు ఉన్నట్టు అనమాట. మరి జాబితాలో మీ పేర్లు ఉన్నాయంటే మీరు ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకం ద్వారా పైసలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మరి జాబితాలో పేర్లు రావాలంటే ఖచ్చితంగా మీరు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత మీరు annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ పేరు అనేది చెక్ చేయండి. లిస్ట్లో పేరుందా లేదో చెక్ చేసుకోవాలి. లిస్ట్లో పేరు చెక్ చేసుకుంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన పైసలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. వెళ్ళి అక్కడ మీకు ఈ యొక్క లిస్ట్లో మీ పేరుందా లేదా అనేది మీరే స్వయంగా తెలుసుకోవచ్చు అనమాట. మరి అన్నదాత సుఖీభవ లిస్ట్లో పేరుందా లేదా తెలుసుకోవడానికి ఇట్లా చెక్ చేసిన తర్వాత అక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. Now your status అని చెప్పి వస్తుంది. అక్కడ ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ కనుక ఎంటర్ చేసేస్తే మీకు అక్కడ క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చాను ఎంటర్ చేసేస్తే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే వస్తాయన్నమాట. అంటే జాబితాలో అక్కడ పేరుందా లేదా తెలుస్తుంది అనమాట. ఇక పిఎం కిసాన్ కూడా అంతేనండి. pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు ఇవన్నీ కూడా ఎంటర్ చేస్తే అక్కడ మీకు ఈ యొక్క లిస్ట్లో అనేది పేరు అనేది ఓపెన్ అవుతుంది. దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. మీరు ఎప్పటికప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయన్నమాట. మరి జాబితాలో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. నేను ప్రతి వీడియోలో కూడా మీకు చెప్తున్నాను. ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా అన్నదాత సుఖ మనకు ఏదైతే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఆన్లైన్లో మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. అక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసేస్తే మీ ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ కనుక మీరు ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఆ విధంగా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఇక ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు మీరు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయాలి. మరి ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకుంటేనే మీకు ఈ యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తాయన్నమాట. లేకపోతే మీకు ఈ డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. మీ ఖాతాల్లోకి అప్పుడే డబ్బులు అయితే వస్తాయన్నమాట. తప్పనిసరిగా ఈ విధంగా మీరు చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు. ఎప్పటికీ మీకు అనేక అప్డేట్స్ అయితే ప్రభుత్వం అందిస్తూ ఉంది. ఖచ్చితంగా ఈ జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత లిస్టులో పేర్లు ఉంటే eKYC NPCI link నేను చెప్పినట్లుగా మీరు చెక్ చేసుకుని కంప్లీట్ చేసుకుంటే కనుక మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత ₹7000 అయితే వచ్చేస్తాయి. తప్పనిసరిగా ఇలా చేసుకుని లిస్టులో పేర్ల ప్రకారం మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి అదే సమాచారం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ మీకోసం అందిస్తూ ఉంటాను.